ఆ కాశీపట్టణం తనంత తానుగా ముక్తి నగరి చాలా గొప్పది ఆ పైన సాలంకృత గంగయ ఆ కాశీపట్టణానికి పెద్ద హారం ఇది అంటే గంగానది అటువంటి గంగానది ప్రవహిస్తోంది అటువంటి గంగానదిలో మళ్ళీ మణికర్ణిక తీరం అంత గొప్ప స్నాన ప్రాంతం అది ఆ మణికన్నికా తీర్థం ఏదైతే ఉందో అది స్నానానికి అంత గొప్పది ఒకప్పుడు స్వర్లోకస్థులితస్వ సహైశ్చ విబుధై కాశ్యాం సమం బ్రహ్మణ కాశీ క్షుణితలే స్థిత గురుతరా స్వర్గో లఘుత్వ గత అన్నారు శంకరాచార్యులు వారు దేవతలందరూ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి ఇంతమంది దేవతలం మేము స్వర్గలోకంలో ఉంటాం ఇంతమంది దేవతలు దేవేంద్రుడు ఇన్ని భోగాలు ఉన్న స్వర్గలోకం గొప్పదా కాశీపట్టణం గొప్పదా అని అడిగారట అడిగితే బ్రహ్మగారు దీనికోసం నేను ఒక దివ్యమైన తులాభారం తయారు చేస్తున్నాను ఇందులో ఒకవైపు తక్కెడలో కాశీపట్టణాన్ని పెడతాను ఒకవైపు తక్కెడలో స్వర్గలోకాన్ని పెడతాను ఏది బరువైతే అది కిందకొస్తుంది ఏది తేలికైతే పైకి వెళ్ళిపోతుంది అని తక్కెట్లో ఒకవైపు కాశీపట్టణాన్ని ఒకవైపు కాశీ ఒకవైపు స్వర్గలోకాన్ని పెడితే స్వర్గలోకం తేలికైపోయింది అందుకని తక్కెట పైకి లేచిపోయి స్వర్గం పైకి వెళ్ళిపోయింది కాశీపట్టణం గొప్పది కాబట్టి బరువు అయిపోయి భూమి మీదకొచ్చి నిలబడిపోయింది అంటే అటువంటి కాశీపట్టణం ఈ భూమి మీద ఉండడం మనం చేసుకున్న భాగ్యం ఆ పైన అది భారతదేశంలో ఉండడం మన అదృష్టం ఆ భారతదేశంలో మనం పుట్టడం అంతకన్నా భాగ్య విశేషం దేశము కాలము ఈ రెండిటికి ఎనలేని ప్రాధాన్యత ఉంటుంది ఇవాళ కార్తీక మాసం నడుస్తోంది అందున సోమవారం మూడవ తిథి తదియ నడుస్తోంది నక్షత్రం మృగశిర అటువంటి కాలంలో ప్రదోషవేళ వేళ తనంత తానుగా పరమశివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి కాలం ఎక్కడ సంధ్య ఉంటుందో అక్కడ పరమేశ్వరుడు ఉంటాడు అందుకే సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాధిష్ఠితం సప్రేమ భ్రమణాభిరామ సకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం అంటారు శివానందలహరిలో సంధ్యారంభ విజృంభితం ఎక్కడ రెండు కలుస్తాయో అక్కడ విజృంభిస్తాడు శివుడు ప్రదోషవేళ అంటే పగటి పూట వెళ్ళిపోయి రాత్రివేళ రావడానికి మధ్య ఉన్న సంధ్యాకాలంలో ఆయన విజృంభించి తాండవం చేసేటటువంటి సమయం ఇటువంటి పరమ పవిత్ర సమయం మీరు చూడండి మాట్లాడుతుంటే మాటకి మాటకి మధ్యలో ఊపిరి తీసి మళ్ళీ ఆ ఊపిరి తీసిన తరువాత ఊపిరిని వాక్కుగా మారుస్తారు అంటే ఆ మధ్యలో వచ్చిన విరామం సంధ్య ఆ సంధ్యాకాలంలో ఆలోచనలు విజృంభిస్తాయి ప్రతి రెండు సంధ్యల మధ్యలో పరమశివుడు తాండవం చేస్తూ ఉంటాడు అటువంటి సంధ్యాకాలంలో ఇంత పరమ పవిత్రమైనటువంటి పట్టణంలో ఇన్ని వేల మంది భాగవతులందరూ కూడి ఉండగా కాశీ పట్టణం నుంచి స్వయంగా విశ్వనాథుడు బయలుదేరి వేదిక మీదకి రావడం విశాలాక్షి బయలుదేరి వేదిక మీదకి రావడం ఇక్కడ వాళ్ళిద్దరి కళ్యాణ కార్యక్రమాన్ని ఇంత హాయిగా కూర్చుని తిలకించగలగడం నిజంగా చాలా చాలా అదృష్టంతో కూడుకున్నటువంటి విశేషం